కుంభరాశి వారికి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. అలానే కాకుండా కుంభరాశి వారికి ఏంటంటే గనక ఈ వ్యక్తి కారణంగా విపరీతమైన అదృష్టం రాబోతుంది. అలానే మీకేంటంటే గనక మంచి రోజులు ప్రారంభమవుతున్నాయని చెప్పొచ్చు. కుంభరాశి వారండి చెప్పాలంటే గనక మంచి అంటే మంచి తత్వాన్ని కలిగి ఉంటారు, చాలా మంచి గుణగణాలను కలిగి ఉంటారు, అదృష్టవంతులు అని చెప్పొచ్చు. నార్మల్గా ఏంటంటే కనుక కుంభరాశి వారికి అండి అందరికి ఒకటే విధంగా ఉంటుందని మనం చెప్పట్లేదు. కొంతమందికి ఏంటంటే కనుక గ్రహాలు అనుకూలించి వారి యొక్క లైఫ్ అనేది చక్కగా ఉంటుంది. ఇంకా కొంతమందికి ఏంటంటే కనుక గ్రహాలు అనుకూలించక కొంచెం స్థితిగతులు బాలేక ఏంటంటే కనుక కొంచెం ఏంటంటే కనుక మధ్య రకంగా పేద రకంగా అంటే పేదరికంలో అనుభవిస్తూ ఉంటారు. కుంభరాశిలో ఏంటంటే కనుక బాగా స్థిరపడిన వాళ్ళు కూడా ఉన్నారు, కొంచెం పేదరికంలో ఉన్నవారు కూడా ఉన్నారు. ఎలా ఉన్నప్పటికీ కూడా ఏంటంటే కనుక కష్టాలండి వీళ్ళని ఏంటంటే కనుక వెంటాడుతూ ఉంటాయని చెప్పొచ్చు. కుంభరాశి వారు ఏంటంటే కనుక చాలా అదృష్టవంతులండి. అలానే కాకుండా మీకేంటంటే కనుక ఈ దైవానుగ్రహం అనేది ఎక్కువగా ఉండబోతుంది మీ మీద. ఈ దేవుడు ఎవరు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరేంటంటే కనుక ఎన్నో ప్రమాదాల నుండి ఎన్నో ఇబ్బందుల నుండి మిమ్మల్ని కాపాడింది ఆ దైవమే అన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ దేవుడి యొక్క నీడ మీ మీద ఉంది, ఈ దేవుడి యొక్క అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టే మీరు చేస్తున్న ప్రతి పని కూడా సక్సెస్ అవ్వటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ పనుల్లో ఆటంకాలు లేకుండా ఉండటం, అదంతా కూడా ఆ దేవుడి మహిమ అని చెప్పొచ్చు. కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, అలానే కాకుండా ఏ పరిహారం చేసుకుంటే మీ దిష్టి పోతుంది అంతా కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. కుంభరాశిలో ఉండే మంచి గుణగణాలండి చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. వీళ్ళేంటంటే గనక చాలా కాము మనుషులండి. అంటే ఎలా అంటే గనక చాలా సైలెంట్గా ఉంటారు. వీరి పని ఏదో వీరు చేసుకుంటారు, కానీ ఎదుటి వాళ్ళను మనసు నొప్పించేలాగా వీరు మాట్లాడరు. ఎవరితోనైనా సరే మాట్లాడితే మర్యాద ఇచ్చి మాట్లాడుతారు. అలానే కాకుండా ఏంటంటే గనక కొంతమంది అండి ఒక్క మాట అడిగితే పది మాటలు మాట్లాడతారు కదా, కానీ కుంభరాశి వారు అలా కాదండి. మనం ఏది అడుగుతామో అది చెబుతారు. ఎంత మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఏ పద్ధతిగా మాట్లాడాలి అనేదంతా కూడా కుంభరాశి వారికి తెలుసుంటుంది. అలానే వీరికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయండి. చాలా మంచి గుణగణాలను కలిగి ఉంటారు. ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారండి. ఏ సమస్య వచ్చినా ఏంటంటే గనక అధైర్యపడకుండా ధైర్యంగా ఏంటంటే గనక ఆ సమస్యని ఏంటంటే కనుక ఫేస్ చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. చిన్నప్పటి నుంచి కూడా కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో ఏంటంటే కనుక బాగా డబ్బు సంపాదించాలనుకుంటారు, కానీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉండిపోతారనమాట. వీరికి కుటుంబము, బరువు, బాధ్యతలు ఇవన్నీ కూడా ఎక్కువే అండి. అన్నీ కూడా ఏంటంటే కనుక వీరి భుజాలపైన వేసుకుని వాటన్నిటిని కూడా లాక్కొచ్చు అంటే లాక్కొస్తూ ఉంటారు. కష్టపడందే ఏది కూడా వీరికి రాదండి. చెప్పాలంటే కనుక నార్మల్గా ఏంటంటే కనుక కష్టపడే తత్వం అనేది అధికంగా ఉంటుంది. ఈ రోజు ఉందని మురిసిపోరు, లేపు లేదని బాధపడిపోరండి. ఎప్పుడైనా ఒకే మాదిరిగా ఉంటారు, ఒకే రకంగా ఉంటారు. ఎంత ఉంటుందో అంతలోనే ఒదిగి ఉండాలనేది మాత్రం ఈ కుంభరాశి వారిని చూసి నేర్చుకోవాలండి. ఎందుకంటే గనక చాలామంది కూడా రూపాయి ఉంటే రెండు రూపాయలంత బిల్డప్ ఇస్తూ ఉంటారు. కానీ కుంభరాశి వారు అలా కాదండి. ఎంతున్నా సరే నా దగ్గర ఉన్న కాడికే చాలు, ఆ భగవంతుడిచ్చిన దాంట్లోనే నేను తృప్తి అనుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే గనక చెప్పాలంటే కుంభరాశి వారు ఏంటంటే కనుక ఎప్పుడు కూడా అండి ఏదో గోల్ని రీచ్ అవ్వాలనుకుంటారు. ఈ బరువు బాధ్యతల వల్ల, ఈ కష్టాల వల్ల అనుకున్న గోల్ని రీచ్ అవ్వకుండా అంటే ఉంటూ ఉంటుందన్నమాట. అయినప్పటికీ కూడా వాళ్ళు పెట్టుకున్న గోల్ని తప్పక ఏదో ఒక రోజు రీచ్ అవుతారని చెప్పొచ్చు. ఇక కుంభరాశి వారికి శని అధిపతి కాబట్టి ఈ యొక్క నాలుగు రోజుల్లో శనిగ్రహం యొక్క అనుగ్రహం మీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల మీకు ఎంతో అదృష్టం వరించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అయితే జరగవండి. ఆర్థికంగా ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరిగే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. అలానే కుటుంబంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయండి. కుటుంబ పరంగా కూడా ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇక అనంతరం మనం కనుక గమనించుకున్నట్టయితే డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. అప్పుల బాధల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. మంచి శుభవార్తలు వింటారు. ఆగిపోయిన పనులు మళ్ళీ తిరిగి పూర్తయ్యే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులు కూడా జరుగుతాయి. కష్టాల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుందన్నమాట. ఈ నాలుగు రోజులు బాగా కలిసి వస్తుంది. కుంభరాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు అనేది ఉంటుంది. అందరితో కలిసిమెలిసి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. ఏదుంటే అది మాట్లాడటం వీరి యొక్క అంటే అలవాటు అని చెప్పొచ్చు. ఏదైనా సరేనండి నిజాయితీగా మాట్లాడతారు. నానుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారండి. వారికి ఏ సమస్య వచ్చినా ఏంటంటే కనుక వీరు తోడుగా నించుంటారని చెప్పొచ్చు. కానీ నా అనుకున్న వాళ్లే వీరిని మోసం చేస్తారు, నా అనుకున్న వాళ్లే అంటే మమ్మల్ని ఇబ్బంది పెడతారని మాత్రం వీళ్ళు ఎప్పుడు కూడా గమనించుకోరండి. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చెయ్యరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుందన్నమాట. అంటే వీరేంటంటే కనుక ఎవరైనా బాధలో ఉన్నారనుకోండి, వెంటనే ఏంటంటే కనుక వాళ్లకు ఆ బాధ తీర్చడానికి ఏదో ఒకటి చేస్తూ ఉంటారు, ఏదో ఒకటి సలహాలు ఇస్తారు. అలానే కాకుండా డబ్బు పరంగా కూడా ఏదైనా కలిసి రాకపోతే ఏంటంటే కనుక ఇలా చేసుకో, కొంచెం కలిసి వస్తుంది, ఇలా చేసుకో, నువ్వు లైఫ్లో కొంచెం ముందుకు వెళతావు అన్నట్టుగా ఏదైనా సరే సజెషన్స్ ఇవ్వటం కానీ, లేదంటే కనుక ఏదైనా వాళ్లకు ఒక దారి చూపించడం కానీ ఇలా చేస్తారు. అదే ఈ కుంభరాశి వారు ఏదైనా కష్టాలు ఉన్నారనుకోండి, ఎవరు రారండి, అసలు ఎవరు పట్టించుకోరనమాట. కొంతమందికి ఎలా ఉంటుందంటే కనుక వీరికి ఇలాగే కష్టాలు రావాలి, వీళ్ళు ఇలాగే బాధపడాలి అన్నట్టుగా చుట్టూదా ఉంటారు, చూస్తూ ఉంటారు. కానీ వాళ్ళని ఎవరు పలకరించే నాదుడే ఉండడనమాట. ఏం తిన్నారు, ఎలా ఉన్నారు అడిగే వాళ్ళు కూడా ఉండరండి. నిజానికి చెప్పాలంటే కనుక కుంభరాశి వారు మాత్రం నిజాయితీకి, న్యాయానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఎలా ఉంటారంటే కనుక నా పనేంది నేనేంది అన్నట్టుగా ఉంటారండి. అంటే ఎవరైనా సరే వీరితో స్నేహం చేయాలన్నా సరే, ఎవరైనా సరే వీళ్ళతో స్నేహం చేసిన వాళ్ళకైనా సరేనండి, ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా తోడుగా నీడగా ఉంటారండి. ఏ సమస్య వచ్చినా వాళ్ళకు వచ్చినట్టు ఫీల్ అయ్యి వాళ్ళు ఏంటంటే కనుక ఆ సమస్యకి ఏంటంటే కనుక సొల్యూషన్ని వెతికి పెడతారని చెప్పొచ్చు. కొంతమంది ఏంటంటే కనుక వీరితో స్నేహం చేసి అవసరాలను తీర్చుకుని వీళ్ళని దూరం పెట్టిన వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారండి. చెప్పాలంటే వాస్తవానికి వాళ్ళు లైఫ్లో సెటిల్ అయిపోయి వీళ్ళని మర్చిపోయారండి. అంటే వీళ్ళు చూసినా కానీ కొంతమంది పలకరించరనమాట. ఎలా ఉన్నామని కూడా అడిగేవారైతే లేరు. వీళ్ళతో హెల్ప్ తీసుకొని కొంచెం లైఫ్లో ఎదిగిన వాళ్ళు వీళ్ళను అంటే ఇలా ఏంటంటే చిన్న చూపు చూడటం అనమాట, ఇలా చేస్తూ ఉంటారనమాట. అయినా ఈ కుంభరాశి వారు బాధపడరండి, అసలు కూడా ఇబ్బంది పడరని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా కుంభరాశి పరంగా మనం గమనించుకున్నట్టయితే ఈ కుంభరాశి వారండి ఎవరైతే వీళ్ళని వివాహం చేసుకుంటారో వాళ్ళు నిజంగా అదృష్టవంతులు అనమాట. భార్య పరంగా కూడా ఏంటంటే కనుక అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. కుంభరాశిలో స్త్రీలు భర్తను కూడా చక్కగా అర్థం చేసుకుంటారు, బాగా చూసుకుంటారు. అలానే ఏంటంటే కనుక పురుషులు కూడా అండి భార్యను చక్కగా చూసుకుంటారు. వీళ్లకు కోపం ఎక్కువగా ఉంటుందండి చెప్పాలంటే కనుక, కానీ అదేంటంటే కనుక అప్పటికప్పుడే అనమాట. అలా కోపడతారు. ఆ తర్వాత ఏంటంటే కనుక అందరితో ప్రేమతో మాట్లాడతారు, చాలా చక్కగా ఉంటారు. వీళ్ళేంటంటే చాలా అందంగా ఉంటారండి నిజానికి చెప్పాలంటే కనుక. చూడగానే ఏంటంటే కనుక అబ్బా అన్నట్టుగా ఉంటారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక వీరు ఏదైనా సరే తెలివితో చేస్తారు, ఆలోచించి ఆచితూచి అడుగులు వేస్తారండి. ఏదైనా సరే ఇలా చేద్దాము, అందులో ఫెయిల్ అయిపోదాం అలా కాదు. ఒకసారి ఏదైనా మొదలు పెడితే ఇంకా దాన్ని ఇంకా పట్టు పట్టినట్టండి, ఇంకా దాన్ని వదిలిపెట్టరనమాట. చక్కగా ఏంటంటే కనుక దాన్ని ముందుకు లాక్కొస్తారని చెప్పొచ్చు కుంభరాశి వారికి. అందుకే మనం చెప్పాం కదా, చాలా తెలివితేటలు ఉంటాయి, చాలా తెలివితో ఏంటంటే కనుక ముందుకు వెళుతూ ఉంటారు. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక కుంభరాశి వారికి అండి చాలా చక్కగా కలిసి రాబోతుందండి. ఈ నాలుగు రోజుల్లో మీకు వరించే అదృష్టం అంతా ఇంత కాదని చెప్పొచ్చు. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక మీరు అంటే కష్టాలు బాధలన్నీ కూడా తొలగించుకోక తొలగించుకోబోతున్నారు. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. మీకున్న అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ కూడా అండి మీకు ఏంటంటే కనుక జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. గతంలో మీరు పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వస్తాయండి. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు వస్తాయి.
మీ కష్టానికి
కుంభరాశి తగిన ఫలితం లభిస్తుంది. అలానే కాకుండా ఈ యొక్క నాలుగు రోజులు ఏంటంటే కనుకనండి దైవానుగ్రహం ఎక్కువగా వీరిపైన ఉండబోతుందన్నమాట. దానివల్ల ఏంటంటే కనుక ఇంకా బాగా కలిసి వస్తుంది. ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. ఎలాంటి ఆటంకాలు జరగవు. మీ జీవితంలో ఉన్న అంటే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, ఇబ్బందులన్నీ కూడా పోతాయి. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో కొత్త మార్పులు మీరు చూడగలుగుతారు. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం అనేది ఉండబోతుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టతలు లభించే అవకాశం అయితే ఉంటుందండి. విద్యార్థులకు ఏంటంటే బాగానే ఉంటుందని చెప్పొచ్చు. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఉద్యోగం అంటే ఉద్యోగస్తులకు ఏంటంటే కనుక ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఏంటంటే కనుక ఉద్యోగం లభిస్తుందని చెప్పొచ్చు. కుంభరాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసి మోసపోతూ ఉంటారు. నమ్మిన వ్యక్తుల వల్ల ఏంటంటే కనుక ఎప్పుడు మోసమే జరుగుతుంది. ఇది మాత్రం గమనించుకోండి. ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్మండి. అంతకు మించి నమ్మి ఏంటంటే కనుక బాధపడకండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీ మనసులో ఉన్న మాటని ఎవ్వరికీ చెప్పుకోకండి. అంటే సీక్రెట్గా కొన్ని విషయాలు ఏంటంటే కనుక మీరు దాచుకుంటారు కదా, నా వాళ్లే కదా, నా క్లోజ్ ఫ్రెండ్స్ కదా అని మనం పంచుకుంటాం. కానీ వాళ్ళు మీ శత్రువులని గమనించుకోండి. వాళ్ళ వల్ల ఏంటంటే కనుక మోసం జరుగుతుంది. ఇక ఏంటంటే కనుక మీ శక్తి ఏంటో మీకు తెలియదండి. కాబట్టి ఎవరికి ఏది చెప్పకండి, ఎవరితో ఏది పంచుకోకండి. ఎంత క్లోజ్గా ఉన్నా సరే వారిని ఎంతలో పెట్టాలో అంతలో పెట్టండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక కుంభరాశి వారికి నాలుగు రోజులు ఏంటంటే కనుక దైవానుగ్రహం ఎక్కువగా ఉండబోతుందండి. దేవుడి యొక్క అనుగ్రహం వల్ల మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఇక్కడ ఏంటంటే మనం చెప్పుకున్నట్టయితే మీకండి మీ యొక్క ఇష్టదైవం అంటే అందరికీ ఒక్కడే దేవుడు ఇష్టంగా ఉంటాడని మనం చెప్పట్లేదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క దైవం ఇష్టం కాబట్టి ఇష్టదైవం అనుగ్రహం అనేది ఎక్కువగా కలగబోతుంది. దానితో పాటు శివానుగ్రహం అయితే మీ మీద ఉండబోతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక దైవానుగ్రహం ఉంటుంది కాబట్టి మీకేంటంటే కనుక ఎన్నో ప్రమాదాలు ఇబ్బందుల నుంచి మిమ్మల్ని బయటపడేసి మిమ్మల్ని కాపాడుతూ వస్తున్నాడంటే కనుక ఆ దైవమే అని చెప్పొచ్చు. అంటే ఆ దేవుడే సాక్షాత్తు ఆ పరమశివుడు అనుకోవచ్చు, మీరు ఇష్టపడ్డ దైవం అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక మీకు దైవానుగ్రహం వల్ల మంచి జరుగుతుందండి. దేవుడి యొక్క అనుగ్రహం ఉన్నా, దేవుడి యొక్క ఆశీస్సులు ఉన్నా ఎల్లప్పుడూ కూడా అండి మనం సుఖ సంతోషాలతో ఉంటామన్నమాట. ఎల్లప్పుడూ కూడా మనం ఏంటంటే కనుక చక్కగా హ్యాపీగా ఉంటాము. ఎంత కష్టమున్నా మర్చిపోతాము. భగవంతుడు ఏంటంటే కనుక కష్టాలు ఇచ్చేవాడికి ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే కనుక కష్టపడే తత్వం మనలో ఉంది కాబట్టి, మనం కష్టపడతాం కాబట్టి ఏంటంటే కనుక మనకే కష్టాలు ఇస్తాడు. అలానే కాకుండా ఏంటంటే కనుక కష్టం వచ్చిందని ఎప్పుడు కూడా మీరు బాధపడరు, అలానే చింతించరు కదండి. ఏ కష్టం వచ్చినా ఏంటంటే ఎదుర్కొంటారు, ముందుకు వెళతారు. లైఫ్లో ఏంటంటే కనుక చక్కగా అండి ఒక పిల్లర్ లాగా నిలబడతారని చెప్పొచ్చు. అంటే ఫ్యామిలీకి సపోర్టు, అలానే కాకుండా ఇటేంటంటే కనుక పని పరంగా కూడా చక్కగా సపోర్టుగా ఉంటారు. నలుగురికి మీరు ఇన్ఫె అంటే ఇన్స్పిరేషన్గా ఉంటారని చెప్పొచ్చు. ఎందుకంటే మిమ్మల్ని చూసి చాలామంది నేర్చుకుంటారండి. వాస్తవానికి చెప్పాలంటే కనుక ఈ కుంభరాశి వారిని చూసి ఇంకా భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, విద్యార్థులకు బాగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగం చేసే వాళ్లకు కలిసి వస్తుంది, కోర్టు కేసుల పరంగా బాగుంటుంది, ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుందని చెప్పొచ్చు. కుంభరాశి వారికి ఏంటంటే కనుక రండి చెప్పాలంటే కనుక ఒక్క అంటే ఒక్క వ్యక్తి ద్వారా మీకు విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. ఆ వ్యక్తి ఎవరంటే కనుక చెప్పాలంటే మీకు తెలిసిన వాళ్ళే, మీ బంధువర్గంలో కావచ్చు, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఒక్కరండి. ఏంటంటే కనుక ఆ వ్యక్తి ద్వారా మీకు విపరీతమైన అదృష్టం పట్టబోతుందన్నమాట. ఆ వ్యక్తి ద్వారా ఏంటంటే కనుక మీకు అప్పు లభిస్తుంది, అనుకున్న పనులు పూర్తవుతాయి. ఏ బిజినెస్ని అయితే మీరు స్టార్ట్ చేయాలనుకుంటున్నారో అది చేసే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అడిగినప్పుడు ఏంటంటే కనుక డబ్బు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆ వ్యక్తి ద్వారా ఏంటంటే కనుక మీకు మేలు జరుగుతుందన్నమాట. ఆ వ్యక్తి ఏంటంటే కనుక మీ ఫ్రెండ్ లేదా మీ బంధువర్గంలో మీకు తెలిసిన వ్యక్తి ద్వారా మీరేంటంటే కనుక మేలు పొందే అవకాశం అయితే ఉంటుంది. ఆ వ్యక్తి ద్వారా ఏంటంటే కనుక మీకు రాజయోగం కూడా పడుతుంది. అంటే మీ గోల్ని మీరు రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఒక వ్యాపారం కానీ లేదంటే కనుక ఒక ఫ్లాట్ తీసుకోవటంలో డబ్బు కొంచెం తగ్గితే ఆ వ్యక్తి మీకు హెల్ప్ చేస్తాడు. దానివల్ల ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక అలానే కాకుండా కుంభరాశి వారండి గుర్తుపెట్టుకోండి, ఇష్టదైవం అంటే అనుగ్రహం కలుగుతుంది కాబట్టి ఇష్టదైవానికి ఏంటంటే కనుక ఇంట్లో ఒకరోజు పూజ చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగండి పూజ చేసుకున్న తర్వాత ఈ పరిహారం చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కష్టపడితేనే ధనం వస్తుంది, కష్టపడితేనే అన్నీ లభిస్తున్నాయి కదండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక వీలుంటే ఒక్కరోజండి, మీరు సమయం సందర్భం లేదు కానీ మీరు ఏంటంటే కనుక తలస్నానం చేయకపోయినా పర్వాలేదు, ఒంటి స్నానం చేసుకోండి. అలా చేసేసి ఏంటంటే కనుక రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి.
రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఏంటంటే గనక రావి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. రావి చెట్టును ఏంటంటే గనక రెండు అరిచేతులు ఉంటాయి కదా, వాటితో తాకండి. ఇలా తాకటం వల్ల ఏమవుతుందంటే గనక ప్రతి మానవుడికి కూడా, అంటే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చండి, ధన ద్వారాలు అనేవి ఏంటంటే గనక మూసుకుపోతూ ఉంటాయి. అవి తెచ్చుకోవటానికి, ధనం అనేది నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించడానికి, ధన సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని పూర్తిగా తొలగించుకోవటానికి ఏంటంటే గనక ఈ పరిహారం మీకు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. రావి చెట్టు చుట్టూ తొమ్మిది లేదా ఐదు లేదా పదకొండు ప్రదక్షిణలు చేయొచ్చు. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనుకుంటూ చెయ్యండి. ఇలా అలానే కాకుండా ఏంటంటే కనుక రావి చెట్టుని రెండు చేతులతో ఇలా అరిచేతులతో తాకించండి. మూడు మూడు సార్లు రావి చెట్టుని ముట్టుకుంటూ ఇలా తాకుతూ ఉండండి. అలా గనక చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ధన ద్వారాలు తెచ్చుకుని ధనం రావటంతో పాటు డబ్బుకు సంబంధించిన సమస్య తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉంటుంది. రావి చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు కాబట్టి రావి చెట్టు దగ్గర ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మంచి లాభాలు కలుగుతాయని చెప్పుకోదగ్గ విషయం అండి. తిరుగనేది ఉండదండి.